చెప్పు చెప్పు.
హౌస్ బాగాలేదంట మేడం.
హౌస్ ఇంకా
అంటే పిల్లర్ ఉంటుంది మేడం హౌస్కి, ఇట్లా అది వంగిపోయింది మేడం, ఇట్లా పడిపోతుంది అది.
ఏ దాంట్లో, ఏ బ్లాక్లో? పాత బిల్డింగ్ అంటారా? దాంట్లో ఉంటున్నారా మీరు?
Yes madam.
అవునా, దోమలు ఎక్కువ ఉన్నాయి. క్లాస్ రూమ్లో ఉంటున్నాయా బయట హౌసెస్లో?
హౌస్లో మేడం.
ఓకే, అది మాట్లాడతానమ్మా. చూసి రెక్టిఫై స్ప్రే చేయించి. మెష్ ఉందా మీ రూములకి?
Yes madam.
Mesh ఉన్నా కూడా వస్తుంది. అంటే మీరు డోర్లు తీసేస్తున్నారు.
లేదు మేడం.
మెష్లా మెష్ చింపేస్తే మీకే ఇబ్బంది కదా.
హౌస్
ఓకే సరే, అది చూస్తాను. ఇంకా
ఇంకా చెప్పండి.
కాట్లు సంగతి కాట్లు అది చూద్దాం. ఫస్ట్ దోమలు రెక్టిఫై చేయాలా.
Yes madam.
ఇంకా మీరు బాగా చదువుకుంటున్నారు కదా, Food బాగానే ఉంటుందా?
Yes madam. Yes madam.
ఏం ప్రాబ్లం లేదు. ఓకే, ఏమైనా ఉంటే నంబర్ వేసుకున్నది 9440.
Yes madam.
ఊరికే చేస్తే ఎత్తాం.
Yes madam. చెప్పండి madam.
9440 610 201. ఓకేనా? ఎనీ ఎమర్జెన్సీ వీళ్ళు ఎవరు రెస్పాండ్ కాకపోతే మీ పేరెంట్స్కి చెప్పి ఫోన్ చేయించండి. ఓకేనా?
9440.
Bye, good night.
Yes madam.
Okay, good night. Good night. Good night. బాగా చదువుకోవాలి. మీరే క్లాస్ వాళ్ళు? ఓకే, బాగా రావాలా, మెరిట్ మీదే రావాలి. Very good. లే, ఏం పేరు నీ పేరు?
Sujan madam.
ఎంత వచ్చినాయి?
ఇంకా రాలే. 10thలో
వస్తాయి 600కి.
600.
వెరీ గుడ్, అట్లుండాలా వెళ్ళిపోవారు. ఓకే మా, గుడ్ నైట్, బాగా చదువుకోండి. డార్మెంటరీ సోల్డ్ అండి. ఓకే చెప్పండి, చెప్పు. డార్మెంటరీ లోల్డ్ అయిపోయినాయి. ఓకే, మీదే ఊరు?
ఈ ఇద్దరు పిల్లలు ఉజ్జీఎఫ్ అండర్ 17లో రేపు స్టేట్ మీట్కి వెళ్తున్నారు madam. Bapatla యోగాలో మేడం.
Okay, very good, congrats. Congrats అమ్మా. ఏ ఊరు? ఎన్ని ఏళ్ళ నుంచి ఉన్నారు ఇక్కడ హాస్టల్లో? Very good, congrats once again.
బాపట్లలో ఉన్నది మేడం దానికి వెళ్తున్నారు.
Okay.
ఉన్నాం మేడం. అయితే బయట నుంచి చెట్లు ఎక్కువ ఉన్నాయి కదా వస్తున్నాయి, కానీ మెస్సులు ఉన్నాయి మేడం. పిల్లలు డోర్లు ఓపెన్ చేసినప్పుడు కొంచెం లోపలికి అప్పుడప్పుడు వెళ్తున్నాయి.
మెస్ ఇంకోసారి చెక్ చేసుకోండి, చెక్ చేసుకోండి.
చేస్తాను మేడం, చేస్తాను మేడం. అన్ని రూమ్స్కి మెస్ అయితే ఉన్నాయి మేడం, విండోస్ కానీ అన్నిటికీ.
ఓకే, డార్మెంటరీ పాతది కదా.
1972లో కట్టినాం మేడం. అవి కొంచెము
ఓకే, రమ్మనండి, బండి రమ్మని.
వచ్చింది మేడం బండి.
అయిపోయిందా?
లేదు పిల్లలు చేస్తారు మేడం.
డిన్నర్ అయిపోయిందా? మీరు ఎక్కడ ఉంటారు?
నేను ఇక్కడే ఉంటున్నాను మేడం, క్వార్టర్స్లో మేడం.
క్వార్టర్స్లో. ముందు ఎక్కడ చేశారు?
నేను 20 years private కాలేజీలో చేశాను, అనంతపురంలో చేశాను మేడం. ప్రైవేట్ కాలేజీలో చేశాను మేడం. ఓన్గా ఒక ఇన్స్టిట్యూట్ మెయింటైన్ చేశాను మేడం.
ఎక్కడ?
ఇక్కడ అనంతపురంలో మేడం కోచింగ్ సెంటర్ రన్ చేశాను. కాలేజీలో కూడా పనిచేశాను మేడం. నేను మిమ్మల్ని కలిసాను మేడం, సీఎం గారి ప్రోగ్రాంలో ఫోటో కూడా తీసాను మేడం.
స్టాఫ్ అందరు ఉన్నారు?
మిమ్మల్ని కలిసాను మేడం.
అందరు స్టాఫ్ అంతా ఉన్నారా?
ఉన్నారు మేడం, అందరూ వచ్చారు మేడం. కొత్త వాళ్ళు 9 మెంబర్స్ వచ్చారు మేడం నాతో పాటు.
ఏం ప్రాబ్లం లేదు.
మేడం అంటే మేడం కొత్తగా ఇక్కడ కొంచెం లైట్స్ ఫెయిల్ అయితే తీసేసి నేను వచ్చాక చేయించాను మేడం.
కొంచెం లైటింగ్ పెంచితే బెటర్.
చేస్తాను ప్లీజ్ మేడం, కూర్చోండి.
ఉందిలేండి, చూద్దాం. ఎంతమంది వార్డెన్ ఎవరు?
వాటర్ కిచెన్లో ఉన్నారు మేడం.
మేడం ఉదయం ఉప్మా చట్నీ చేసినాం మేడం. మధ్యాహ్నానికి పప్పు కర్రీ చేసి ఇచ్చినాం madam, carrot curry. Evening snacks మరమరాలు ఇచ్చినాం మేడం. నైట్ ఇప్పుడు పచ్చడి చేయించినాం మేడం, బీరకాయ చట్నీ, బెండకాయ సాంబార్ చేసినాం మేడం. పెరుగు ఉంది మేడం, రసం ఉంటుంది, బనానా ఉంది.
తినేసారా మీరు?
అందరూ తిన్నారు మేడం. మధ్యాహ్నం ఎగ్ కూడా ఇచ్చినాం.
ఎంతమంది?
ఈరోజు స్ట్రెంత్ మేడం 480 మేడం.
480.
స్టాఫ్తో కలుపుకుని మేడం.
పిల్లలు ఎంతమంది ఉన్నారు?
పిల్లలు 464 మేడం. 64.
464. ఎవరు నర్సు ఎవరున్నారు? నర్సు
ఆడ సిక్ రూమ్లో ఉన్నారు మేడం, వస్తారు. ఇప్పుడు గ్యాప్లో ఉన్నారు కదా మేడం, పిల్లలు ఏదైనా క్లినిక్లో ఉంటారు మేడం.
మీరు ఉండండి.
మేడం పనిచేయదు, మాకు 2 ఫ్యాన్స్ ఆల్రెడీ ఉన్నాయి కాబట్టి కిచెన్లో
వాష్రూమ్స్ ఇక్కడ కామన్ వాష్రూమ్స్.
స్టాఫ్ వాళ్ళు బాగుంటారు మేడం.
నైట్ ఎంతమంది ఉంటారు ఇక్కడ మనకి? స్టాఫ్ ఎంతమంది ఉంటున్నారు?
స్టాఫ్ ఇప్పుడు కొత్త వాళ్ళు ఆల్మోస్ట్ అందరూ ఇక్కడే ఉన్నారు మేడం. దాదాపు 16 మెంబర్స్ మేడం. దాదాపు 14 మెంబర్స్ ఇక్కడే ఉన్నారు మేడం.
గేమ్స్ ఏమి ఆడుతున్నారు? గేమ్స్
గేమ్స్
ఏమి ఆడుతున్నారు పిల్లలు?
ఆడుతున్నారు మేడం, క్రికెట్, వాలీబాల్ ఇవన్నీ ఆడుతున్నారు మేడం. ఇప్పుడు స్టేట్ లెవెల్ కూడా కొంతమంది వెళ్ళొచ్చారు మేడం.
ఇది క్లాస్ రూమ్. నైట్ స్టడీ అవర్స్ ఉందా?
అయిపోయింది మేడం డిన్నరు. ఇప్పుడు ప్రేయర్ అయిపోతుంది.
10th క్లాస్కి ఏమైనా స్పెషల్? 10th ఏమైనా స్పెషల్ తీసుకున్నారు?
అన్ని క్లాసెస్ ఉంటుంది మేడం. 9 o'clock వరకు ఉంటుంది మేడం.
Study hours.
ఇప్పుడు 6th నుంచి మాకు విద్యాశాఖ వారు యాక్షన్ ప్లాన్ ఇచ్చారు మేడం. మా సొసైటీ వారు కూడా సెపరేట్ యాక్షన్ ప్లాన్ ఇచ్చారు మేడం. అది ఇప్పుడు 6th నుంచి ఇంప్లిమెంట్ చేస్తున్నారు మేడం.
డిసెంబర్ నుంచి ఇంప్లిమెంట్ చేస్తున్నాం.
Study hours. Washrooms మీద కంప్లైంట్ బాగా.
మేడం ఒక వాష్ పడిపోయింది మేడం. అది దాన్ని పెట్టాను
కొంచెం లైటింగ్ పెంచండి ఫస్ట్. దగ్గర సెక్షన్ గమనిస్తున్నారు, చూసుకోండి సెక్షన్స్. స్పోర్ట్స్ మీద కూడా కొంచెం కాన్సన్ట్రేట్ చేయండి మీరు. మళ్ళీ ప్రైజ్లు కానీ దానికి మీరైతే కొత్తగా వచ్చారు.
చేస్తాను మేడం. సరిగ్గా
మీ క్వార్టర్స్ ఇక్కడ ఉన్నాయా? మీ క్వార్టర్స్ ఇక్కడ ఉన్నాయా?
స్టార్టింగ్
నర్సు ఎవరు ఉంటారు? ఎక్కడ ఉన్నారు?
ఇక్కడ లోకల్
Good evening, good evening everybody. బాగున్నారు? చదువుతున్నారు ఏంటి? అవునా? మీరు ఏ క్లాసు? 7th class చేతులు ఎత్తండి. 7th strength ఎక్కువ ఉంది.
18 2 సెక్షన్స్ ఉంటాయి.
Okay okay. మీ క్లాసులు బాగా జరుగుతున్నాయా? డైలీ ఫుడ్ ఎలా ఉంది? బాగుందా? చికెన్ ఎన్నిసార్లు ఇస్తారు వారానికి? 2 times chicken. Egg 7 days. 7 days ఇస్తున్నారా? 4 డేస్ ఎగ్ ఇస్తారు, 2 డేస్ చికెన్ ఇస్తారు. చికెన్ మిగతా 2 రోజులు ఏం చేస్తారు ఎగ్? ఓకే ఓకే. మిగతా ఏ క్లాస్? అన్ని క్లాసులు బాగా జరుగుతున్నాయా? బాత్రూంలో వాటర్ వస్తుందా? ఫుడ్ బాగానే ఉంది? ఎడ్యుకేషన్ ఎలా ఉంది? మీ క్లాసులు అన్నీ బాగా జరుగుతున్నాయా? ఇంకేంటి ఏమైనా ప్రాబ్లమ్స్ ఉన్నాయా? మీరు ఉన్నాయని చెప్తే నేను ప్రాబ్లమ్ సాల్వ్ చేసే ఖర్చు మీరు ఉండండి. ఓకే ఓకే. ఇంకా టేబుల్స్ ఎంతవరకు వచ్చాయి? 20 వరకు వచ్చాయి. టైం టేబుల్ చెప్పు.
12 1 12, 12 2 24, 12 3 36, 12 4 48, 12 5 60, 12 6 22, 12 8 12 8 12 8 86, 12 9 12, 12 7 12 7 za 80, 84, 12 9 za 12 8 za 96, 12 9 za 100, 12 10 za 120.
Okay, ఇంకా మన ఎడ్యుకేషన్ మినిస్టర్ ఎవరు? మన సీఎం గారు ఎవరు? మన డిప్యూటీ సీఎం గారు? ఓకే, ఇప్పుడు ముందు బాగుందా, రైస్ ఇప్పుడు బాగుందా? రెండుకు తేడా ఏంటి? అమ్మా, ఇప్పుడు సన్న బియ్యం వచ్చాయా? ఇప్పుడు బాగుందా భోజనం? ఇప్పుడు బాగుందా? చికెన్ ఇస్తున్నారా? ఓడిసాలు వచ్చిందా? తల్లికి వందనం వచ్చిందా? తల్లికి వందనం వచ్చిన చేతులు ఎత్తండి. ఆల్మోస్ట్ అందరికి వచ్చేసింది తల్లికి వందనం. హ్యాపీనా అంతా? బాగా చదువుతున్నారు. స్పోర్ట్స్ ఆడాలి, ఏమేమి ఆడుతున్నారు? మన ప్రిన్స్ ఏమైనా ప్రైజ్లు వచ్చాయా? పీటీ ఎవరు? స్పోర్ట్స్ కూడా బాగా ఆడాలి. చదువుతో పాటు డిసిప్లిన్ అవసరం, డిసిప్లిన్తో పాటు స్పోర్ట్స్ కూడా అవసరం. యోగా చేస్తున్నారా? ఎన్ని గంటలకు స్టార్ట్ అవుతుంది? 4:30. ఏం ప్రాబ్లమే లేదా? ఏమన్నా ఉంటే చెప్పండి. మళ్ళీ ముఖ్యమంత్రి గారికి అదే చెప్పనా, అసలు అన్నీ బాగున్నాయండి సార్ అని చెప్పి. మరి వాష్రూమ్స్ సరిపోతున్నాయా? వాటర్ వస్తున్నాయా? క్లాస్ రూమ్స్ కానీ అడిషనల్ క్లాస్ రూమ్స్ కానీ ఏం అవసరం లేదా? క్లాస్ రూమ్స్ కావాలా వద్దా కొత్తవి? మరి వద్దంటారు మీరే. Okay okay okay, good night. బాగా చదువుకోవాలి. స్పోర్ట్స్తో పాటు ఎడ్యుకేషన్, టీచర్లు అంటే గౌరవించాలి, ఓకేనా? మీకు ఎలాంటి గొడవలు వచ్చినా, ఎలాంటి ఇబ్బంది వచ్చినా మీరు డెసిషన్ తీసుకోకూడదు, అర్థమైందా? ప్రిన్సిపాల్ గారికి చెప్పాలి, వార్డెన్కి చెప్పాలి, వాళ్ళకి చెప్పాలి, కానీ మీరు ఎలాంటి డెసిషన్ తీసుకోకూడదు.
స్నానం చేసేకి నీళ్ళు రావు మేడం. అందరు స్నానం చేసినాక నీళ్ళే రావు మేడం.
వాటర్ రావడం, రన్నింగ్ వాటర్ రావడం. ఓకే ఓకే, ఎన్ని రోజుల నుంచి ఉంది సమస్య?
చాలా రోజుల నుంచి
వాటర్ ప్రాబ్లం ఉంది, బ్లాక్ అయిపోతుందా లేకపోతే ఏంటి?
పోతుంది మేడం, నీళ్ళు రావు మేడం.
అర్థం
ట్యాప్స్ మేడం, వీళ్ళు ఏం చేస్తారంటే పిల్లలు మేడం ట్యాప్స్ ఫిట్ చేస్తున్నాం మేడం. ఆ ట్యాప్స్ పిల్లలు ఒకటి షవర్ లాగా వాటర్ రావాలంటే పైకి తిప్పుతున్నారు మేడం. ఇక్కడ రోజు ట్యాప్స్ మేము ఫిట్ చేయడము, వీళ్ళు తీసేయడము చెప్తాను మేడం. మేము ఏదో దోమలు అంటారు దోమలు మేడం, నెట్ లేదు మేడం.
నెట్ లేదు, నెట్ లేదు,
దోమలు ఈ గ్రౌండ్ కదా, ఎక్కువ అప్పటికి చేసినాం మేడం, ఫాగింగ్ నెట్ మేడం.
కాదు నెట్ పెట్టండి, నెట్ పెట్టండి.
నెట్ వేయించండి. అట్లాగా నెట్ వేయించేయచ్చు కదా.
ఫాగింగ్ చేపిస్తున్నాం సార్, చేస్తున్నాం సార్, ఫాగింగ్ చేపిస్తున్నాం.
మెస్ కట్టించేయండి,
అంటే అక్కడ ఉన్నాయి మేడం, అంటే వీళ్ళు చెప్పేది బయట
బయట స్ప్రే చేయించండి.
ఫాగింగ్ చేపిస్తున్నాం మేడం. ఇది కూడా
రూమ్లో ఉంటాయా బయట ఉంటాయా? కాదు, మీరు రూమ్లో ఉన్నప్పుడు వస్తున్నాయా? పడుకునేటప్పుడు రూమ్లో ఉంటున్నాయా?
కిటికీలకైతే మెస్ ఉంది మేడం. అయితే వీళ్ళు డోర్
మెస్ ఉందా కిటికీలకి? అయినా కూడా వస్తున్నాయి. చూపిస్తాను సార్. విద్యా కమిటీ చైర్మన్ ఉన్నాడు చూడు, రాసి నాకు బాత్రూమ్ కావాలి.
టాయిలెట్ కాబట్టి.
చెప్పండి, చెప్పండి మీరు. కావాలా?